బుజ్జి, మంచోడు కదా, ఆ తీగ మీద ఉందే అది అందుకోవా?
ఏది?
అదిగో ఆ పువ్వులది పక్కన. కొంచెం తీసివ్వు నాన్నా, అవతల చాలా పనుంది. వెళుతూ రావడం లేదు, అటు తప్పుకు బుజ్జి.
కావాల్సినంత వెళ్తురుంది, అయినా కూడా కనపడకపోతే కళ్ళజోడు తొడుక్కుంటే బెటరు.
నేను కళ్ళద్దాలు తొడుక్కుంటే ఎలా ఉంటాను?
ఎలా ఉంటావో చెప్పనా? స్కూల్లో టీచర్ అమ్ముంటుందే, అచ్చం అలా ఉంటావు.
అలాగా అండి?
అవునండి.
బుజ్జి, నన్ను పనిచేసుకొనివ్వా?
ఈ మిషన్ ఎలా తొక్కాలా అని నేర్చుకోవడానికి వచ్చాను. కుట్టు మిషన్ నేర్పమని ఎన్నిసార్లు అడిగినా నువ్వు అసలు పట్టించుకోవడం లేదుగా.
ఎందుకని? కుట్టు మిషన్ నేర్చుకుని టైలరింగ్ షాప్ పెట్టుకుంటావా?
ఎగతాళం చేయక్కర్లేదులే.
బుజ్జి, కలగంటున్నావా?
అబ్బే లేదు. చిన్నప్పుడు నేను ఏమవ్వాలని అనుకునేవానో తెలుసా? ఒక టైలర్ అవ్వాలని.
చిన్నప్పుడా? అప్పుడైతే ఇప్పుడు ఏమవ్వాలనుకుంటున్నావు?
నాకు భలే భయం వేసింది.
తినేసి నిద్రపో.
బాలుడు దీర్ఘాలోచనలో ఉన్నాడు.
ఏం లేదు.
లేదు అంటేనే ఏదో ఉందని అర్థం.
అబ్బో, కనిపెట్టాడు పెద్ద, నీకెలా తెలుసు?
అయితే నన్ను చెప్పమంటావా?
ఏంటి
<laughs> నీ మనసులో ఉన్నదేమిటో నేను చెప్పనా?
చెప్పు చూద్దాం.
అంబా శాంభవి భైరవి పలుకో. నాలుక మీద నాట్యమాడే సత్యాన్ని చెబుతాను. ఒక అమ్మాయి గురించే గాని ఆలోచన చెప్పు. ఏయ్, నిజమే కదూ? నిజమైతే నిజమని చెప్పాలి, లేకపోతే దోషం అంటుకుంటుంది. ఎవరా పిల్ల?
ఉందిలే,
పిల్లకి పేరు ఊరు లేదా బాలక?
ఆ వివరాలు నీకెందుకు, ఒక పిల్ల అంతే.
పోనీ ఏదైనా ఒక ఆనవాలు?
చెప్పను.
సరే వద్దులే. తను ఎక్కడుంటుందో చెబుతావా?
ఇక్కడే ఈ ఊరే.
లేతదా లేక ముదురా?
కొంచెం ముదిరే.
అప్పుడైతే సమస్య క్లిష్టమైనదే, లొంగట్లేదు కదూ. దారుంది, ఏం భయపడక్కర్లేదు.
నిజమా?
ఈశ్వర, దేనికైనా దారుంది.
ఏం దారి?
రా చెప్తాను.
ఏంటో చెప్పు.
చెప్తాగా రా. ఇదిగో వీడు కూడా ఇంతవరకు ఇలాంటి ఎన్నో ప్రేమ సమస్యల్లో దూరాడు, ఇరుక్కున్నాడు. అన్నిటికీ కూడా పరిష్కారం దొరికింది. అమ్మవారికి దండం పెట్టుకుని పది రూపాయలు పెట్టుకుని ఆయన. పది లేదా రెండే ఉందా? పర్లేదు పెట్టుకో. వశీకరణ హోం ఫట్ స్వాహా.
మన గోవిందుని చూసారా అత్తయ్య?
అయ్యయ్యో,
ఏమిటే మీ వారింకా విదేశాల్లోనే ఉన్నారా?
చాలేరా నటన.
నువ్వు నువ్వు ఎవతివే? మన నారాయణమ్మ.
అవును తాత.
అలా చెప్పు, వయసు అయిపోయింది కదా, కళ్ళు కనపడడం లేదు. అన్నట్టు నీకు ఇంకా పెళ్ళవలేదా?
ఇంకా అవ్వలేదే.
అలాగా, అయితే నువ్వు ఒక పని చేయి, ఖాళీ సమయాల్లో మా ఇంటికి వచ్చావంటే ఓ చక్కటి కుర్రాన్ని నేను వెతికి పెడతాను. ఏమంటావు మరి?
ఈ యాక్టింగ్ కాస్త స్టేజ్ మీద చూపించు. అక్కడికెళ్ళి అందరినీ చూసి కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండు.
ఎవరు కళ్ళు తిరిగి పడతారో అది చూద్దాంలే.
రతి రా, మనం వెళ్ళి అక్కడ కూర్చుందాం. పదమ్మా. ఆ బుజ్జి, ఫ్లాస్క్ తేవడం మర్చిపోకు.
అలాగే.
పద.
ఆ ఏరా, మీ అమ్మ ఎక్కడుంది? కలిసి గుడికెళదామని చెప్పింది, తయారైందా లేదా?
ఆ అమ్మ ఇంట్లోనే ఉంది.
ఆహా, పెరట్లో ఉందిరా, వెళ్ళు.
అన్నట్టు రతుందా? అలాగే. రతి, వీక్లీ పుస్తకాలు తీసుకొచ్చాను,
అక్కడ పెట్టేళ్ళు.
మరి నేను బయలుదేరినా?
సరే.
మరిదిగారు భారతి టౌన్కెళ్లారు. అలాగే వచ్చేటప్పుడు బుజ్జిగాడి రిజల్ట్స్ కూడా తెలుసుకొని వస్తానన్నారు.
ఆ వాడికేమి చక్కటి మార్కులతో పాస్ అవుతాడు.
అది నిజమే, అందులో నాకే అనుమానమూ లేదు. కాకపోతే వాడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతాడని తలుచుకుంటుంటే రోజురోజుకి నాకు దిగులు పెరిగిపోతోంది. ఇంకా మూతిమీద మీసాలు మొలవని పసివాడే అయినా ఇంటికి మగదిక్కంటూ ఉన్నది వాడొక్కడే కదా వదినా.
ఆ మాట నిజమే, వాడు వెళ్ళిపోతే ఇంటికి కళే ఉండదు. నాకే ఒక్కరోజు వాణ్ణి చూడకపోతే ఏదోలా ఉంటుంది. అన్నయ్య కూడా ఉదయం నుంచి అదే మాట అంటున్నాడు. అయినా ఎదిగిన పిల్లాడు పై చదువులకు వెళ్లకుండా ఇక్కడే ఎలా ఉంటాడు చెప్పు? ఇదిగో ఇదుందే, దీనికి ఎవరినో ఒకణ్ణి చూసి ఆ మూడు ముళ్ళు వేయించి కాపురానికి పంపాలి. ఆ శుభకార్యం కాస్త అయితే ఇక నాకంటూ ఎవరున్నారు? దిక్కు మొక్కు లేందాన్నవుతాను.
రెండు మూడు రోజులుగా వాడు ఏదోలా ఉంటున్నాడు వదినా. ఎప్పుడూ రూములోనే కూర్చొని తలుపేసుకుంటున్నాడు.
భలే దానివే, వాడికి మాత్రం బాధగా ఉండదు. అయిన వాళ్ళని స్నేహితుల్ని వదిలిపెట్టి పుట్టిన తర్వాత పొరుగురు వెళ్ళడం ఇదేగా మొదటిసారి.
ఈ వారం మ్యాగజైన్ ఉందా?
లోపలుంది.
అలా చెప్పకపోతే తెచ్చేవచ్చుగా.
ఇదిగో చివరిసారిగా చెప్తున్నాను, ఇంకోసారి నాతో ఇలా మాట్లాడాలు మెలగడాలది పెట్టుకోవద్దు.
రామ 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 రామనామం పాడరా, రామనామం పాడినంత బాధలల్ల తీరురా. రామ రామ
ఇల్లు వచ్చేసింది. దిగమ్మా.
బావుంది. ఫ్రెండ్ ఇంటికి విందు భోజనానికి బస్సులో వెళ్ళి వచ్చేటప్పుడు స్కూటర్లో వస్తున్నారు.
మరి మీ మరిది గారంటే ఏమనుకున్నారు? నోరు మంచిదైతే ఊరు మంచిది అనే సామెత ఊరికే పోతుందా? చెప్పండి.
అవునక్కయ్య, ఇంత రాత్రప్పుడు బస్సులో వెళ్ళి ఏం అవస్థ పడతారని ఈయన ఫ్రెండ్ స్కూటర్ ఇచ్చి మరీ పంపారు.
నిజమేలే. అన్నట్టు రిజల్ట్ తెలిసిందా?
నీకేమనిపిస్తుంది? పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా?
పాస్ అవుతాను.
ఆహా, క్లాస్ వస్తుందా?
రావాలి.
రావాలి, నమ్మకం లేదే.
లేదు, వస్తుంది.
క్లాస్ వచ్చింది వదినా.
ఏడుకొండలు వాడా.
వీడికంటే మా వదినికే కంగారు ఎక్కువైపోయింది. ఎలా పరిగెడుతుందో చూడు. ట్రంకాలు బుక్ చేస్తుంది అనుకుంటా. వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి విషయం చెప్తే గానీ ఆవిడ టెన్షన్ తీరట్లేదు.
నువ్వెందుకురా ఎక్కిలిస్తున్నావు?
అవును కదా,
చూసారా వాడికి ఎంతలా నవ్వొస్తుందో. అన్నయ్య లాంటి తెలివైన వాళ్లే ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. ఇక నువ్వు ఊరుకో. అది సరే, పోయిన పరీక్షల్లో నీకెన్ని మార్కులు వచ్చారా?
చెప్పరా.
ఇప్పుడేమయ్యాయి నాయనా ఇకిలింపులు?
లెక్కల్లో తప్ప మిగతా అన్నిట్లో పాస్ అయ్యాగా.
లెక్కల్లో కూడా ఎన్నొచ్చాయో కాస్త చెప్పండి సార్.
చెప్పరా, ధైర్యంగా చెప్పు.
ఎందుకు భయపడుతున్నావు? లెక్కల్లో ఎన్నొచ్చాయో చెప్పు నాన్నా.
చూసావా?
ఇదిగోమ్మా.
ఇక నేను బయలుదేరుతాను అత్తయ్య.
ఒంటరిగా వెళ్ళొద్దు, దారిలో పాము గీము ఉంటుందో ఏమో.
అవును.
బుజ్జి, టార్చ్ లైట్ తీసుకుని రతిని ఇంటి దగ్గర దించిరా.
గోవింద్కి ఏం పని ఉందని వాడిని దించరా మనం.
ఎవరికి చెప్పారో వాళ్ళు చేస్తే బాగుంటుంది.
నీతోనేరా చెప్పింది.
కాదు, నీతోనే చెప్పింది. వెళ్ళి దించిరా.
లైట్ ఇటు చూపించు బుజ్జి, ఇటు చూపించమంటున్నానా? నాకేం కనపడడం లేదు బుజ్జి. ఇప్పుడు పద.
ఎదుగోండి, మీరే ఉంచుకోండి.
అక్కర్లేదు, నాకు దారి కనపడేట్టు చూపిస్తే చాలు.
వద్దు, ఎదుగోండి, మీరే పెట్టుకోండి. మీ దారి మీది, నా దారి నాదే.
బుజ్జి.
అదేగా ఉదయం మీరన్నదే?
కాదు.
అవును.
కాదు బుజ్జి, నీ ప్రవర్తన పోకడ సరిగ్గా లేనందువల్ల నేను కొంచెం కసిరానంతే.
అదేం కాదు.
మరి?
మీకు నేనంటే ఇష్టం లేదు
అని నేను చెప్పానా నీతో? అని నేను నీతో చెప్పానా బుజ్జి? నీ మీద నాకేం ద్వేషం లేదు బుజ్జి.
మరి ఉదయం ఎందుకలా అన్నావు?
ఏమని?
నీతో మెలగొద్దని అన్నావా లేదా?
నేను మరో విధంగా అన్నాను. నువ్వు ఇప్పుడు పిల్లాడువు కాదు, పెద్దవాడువయ్యావు. అందుకనే.
అందుకని అందుకని మనిద్దరం విడిపోవాలా? అదేగా అర్థం?
అక్కర్లేదు, విడిపోనక్కర్లేదు. ఎన్నటికీ కలిసిమెలిసి ఉందాం. పద. అరెరే, ఏంటిది చిన్నపిల్లాళ్ళ ఏడుస్తున్నావా బుజ్జి? సరే, మన మనస్పర్ధలు తీరిపోయాయి.